ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన. ఈ దిన మన ధ్యానాంశము ప్రభు అభయము. ప్రభు అభయం. దేవుని వాక్యం చదువుకుందాము. మొదటి యోహాను పత్రిక ఆ మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం. మనం ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైన చేసినాం గనుక మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డారా, మనం ప్రభు యొక్క ఆజ్ఞలు గైకొంటూ ఆయన దృష్టికి ఇష్టమైనవి చేసిన చేసినప్పుడు ప్రభు తప్పక మన పట్ల కార్యం జరిగించేవాడు. మనం ఏది అడిగినా ప్రియ ప్రభు మనకి ఇస్తాననేటువంటి గొప్ప అభయాన్ని ఈ ఉదయకాలంలో ప్రియ ప్రభు వారు మనకు అనుగ్రహిస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుని అభయం మనుషులు ఇచ్చే అభయం కన్నా గొప్పది. ఆయన ఒక మాట ఇస్తే నిలబెట్టుకుంటాడు. దేవుడు యోగ్యుడు, నమ్మదగినవాడు. ఆయన వాగ్దానం చేసే తప్పక ప్రియ ప్రభు వారు నెరవేరుస్తాడు. ఇప్పటి వరకు ఎంతోమందికి ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు, అన్నీ నెరవేర్చాడు. మన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం ఎన్నో వాగ్దానాలు చూస్తున్నాం. ఆయా సమయంలో అవి మన జీవితాలు నెరవేరినవి. కొన్ని విషయాలు అవ్వాల్సిన అవ్వకుంటే అపనమ్మకమే. ఇంతకుముందు జరిగిన గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు ఏవి గుర్తు గుర్తుండవు. ఎందుకని మనమందరం విశ్వాసం చేతను, ఓర్పు చేతను వాగ్దానాలు స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకోవాలి. మనలో ప్రతివాడు మన నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము ఇది వరకు కనపరిచిన ఆసక్తిని చివరిదాకా కనపరచాలి. ఆ మన యందు ఎంతోమంది విశ్వాసం చేత గొప్ప గొప్ప ఆశీర్వాదాలు పొందుకున్నారు. అట్టి వారిని పోలి నడుచుకోవాలి. విశ్వాసంలో స్థిరంగా ఉండాలి. జీవం గల నిరీక్షణ కలిగి ఉండాలి. అప్పుడు మనం దేవుడిచ్చే వాగ్దానం స్వతంత్రించుకుంటాం. మనకు ఓర్పు చాలా అవసరం. ఈ రోజుల్లో ప్రార్థన చేయగానే దీవెనలు వెంటనే వచ్చేయాలి. అది ఎట్లా సాధ్యమండి? దీవెన రాకుంటే ప్రార్థన మానేస్తారు, దేవుని సన్నిధిని వదిలిపెడతారు. ఇదేనా ఇదేనా నిజమైన భక్తి? తుది వరకు ఓర్పుతో జీవించాలి. మనం రాతి నేల మొండ్ల పొదలో పడిన విత్తనాలు ఉండక మంచి నేల పడిన విత్తనం వలె వాక్యం విని సఫలులై ఫలించే వారికి ఉండాలని ప్రభువారు సెలవిచ్చారు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వచనాలు. యేసు ప్రభు చెప్పాడు, మీరు విసుగకని ఎడతెగక ప్రార్థన చేయమని ప్రభువారు చెప్పాడు. యేసు ప్రభు ఆశీర్వాదాలు ఇవ్వబోయే సమయంలో ప్రార్థన వదిలి యేసు ప్రభు వదిలితే ఇక ఏమి ఆశీర్వాదాలు వస్తాయని చెప్పండి. ఆసక్తితో ఎదురు చూడాలి.
యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో మనం చూసినట్లయితే మన ప్రియ ప్రభు ఆయన భుజం మీద రాజ్యం భారం ఉన్నదని ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని ప్రభు వారికి పేరు పెట్ట పేరు పెట్టబడుతుందని వ్రాయబడింది. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నిజంగానే ఆయన మన జీవితాలు, కుటుంబాలు ఎన్నో ఆశ్చర్యకాలు చేస్తారు, ఆలోచనలు చెప్పారు, మనల్ని ఎన్నోసార్లు బలపరిచాడు. నిత్యుడు తండ్రి, ఈ లోక తల్లిదండ్రులు మనల్ని కొంతమాత్ర కొంతకాలమే ఉంటారు, కానీ యేసు ప్రభు యుగాంతం వరకు ఉంటాడు. అందుకే మనము అబ్బా తండ్రి అని మొరపెడుచున్నాం. ఆయనే సమాధానపతి, సమాధాన అధిపతి, సమాధానకర్త. మన దేవునికి ఇష్టమైన సమాధానం. ఆయన ఘర్షణ ఇష్టం ఉండదు. ఆయన ఎక్కడ ఉంటాడో సమాధానం కూడా అక్కడ ఉంటుంది. ప్రతి ఒక్కరికి సమాధానం ఇవ్వడానికి యేసు ప్రభు వారు వచ్చారు వచ్చినట్టుగా మనం గ్రహించాలి. ముందుగా మనం ఆయన ఆజ్ఞలు ఇచ్చిన ఆజ్ఞల కట్టలు గైకొనాలి. ఆయన దృష్టికి ఇష్టమైన కార్యాలు చేయాలి. ఇప్పుడు అప్పుడు మనం ఏది అడిగితే అది ప్రభు వారు ఇస్తారు. ఆయన చిత్తానుసారం మనం ప్రార్థన చేయాలి. మన దేవుడు మన విజ్ఞాపన ప్రార్థన అంగీకరించి దాని ద్వారా దీవులు పంపడానికి చాలా విధాలుగా ఆలోచించి కానీ పంపరు. మనం అడిగింది మంచిది మంచిదా కాదా, ఎప్పుడు ఇవ్వాలి? ఈ లోకపు తండ్రి కూడా అంతే, అడగడం కానీ అడగగానే ఇవ్వడు, సమయం తీసుకునే కదా ఇస్తాడు ఈ లోకపు తండ్రి. అదేవిధంగా పరలోక తండ్రి కూడా ఆ రీతిగా ఇస్తాడు. యెహోవాను ఆశ్రయించేవాడు ధన్యుడని సామెతలకు పదహారో అధ్యాయం ఇరవై వచనం చూస్తున్నాం. ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు ఎవడూ సిగ్గుపడని రోమీయులకు రాసిన పత్రిక పద పదో అధ్యాయం పదకొండవ వచనం చూస్తున్నాం. ఆయన యందు నిరీక్షణ కలిగిన వారందరూ ఆ సిగ్గుపడరని మొదటి పేతురు రెండో అధ్యాయం ఆరో వచనం చూస్తున్నాం. ఆయన కొరకు కనిపెట్టి వారందరూ సిగ్గుపడరని కీర్తన ఇరవై ఐదవ కీర్తన మూడో వచనం చూస్తున్నాం. మనం ఎప్పుడు కూడా ప్రభువు యందు నమ్మికించి మేలు చేసి సత్యమును అనుసరించి ఆయనకు బట్టి సంతోషిస్తూ ఉంటే ప్రియప్రభు మన హృదయ వాంఛలు తీరుస్తాడని కీర్తన గ్రంథం ముప్పై ఏడు కీర్తన మూడు నుంచి నాలుగు వచనాలు చూస్తున్నాం. ఇవేమి చేయకుండా నాకు అది కావాలి ఇది కావాలంటే ప్రభు వారు ఇవ్వడు. నా యందు నిలిచి మీ యందు నేను నిలిచిందును. మనం బాగా అన్ని రంగాలు ఫలించాలంటే ఆయన యందు నిలిచి ఉండాలి, ఆయన కార్యాలు చేయాలి. ఆయనకు వేరుగా ఉండి మనం ఏమీ చేయలేం. మన దేవుని ఏది అడిగినా ఆయన చిత్తానుసారంగా అడగాలి. అది మన మన పిల్లలు కూడా నేర్పించాలి. మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా ఆయన మనం ఆలకి మన మనం ఆలకిస్తాడని ఆ వాగ్దానం మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచ్చి చూస్తున్నాం. ప్రభు మీదే మనం భారం వేయాలి. ఆయన మనకు అమూల్యమును అత్యధికమైన వాగ్దానం ఇచ్చినట్లుగా పేతురు పేతురు భక్తుడు రాస్తున్నాడు. మొదటి పేతురు కదా మొదటి అధ్యాయం నాలుగు వచ్చిన అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మినట్లుగా రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వచనాలు చూస్తున్నాం. అవిశ్వాసం వల్ల దేవుని వాగ్దానం గురించి సందేహింపక దేవుని మహింపరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వల్ల బలం పొందాడు.
అది అతనికి నీతిగా ఎంచబడింది. అంతేకాదు, మనకును మనకును నీతిగా ఎంచబడింది. ఎందుకనగా మనం కూడా విశ్వాసం ఉంచాం కనుక. విశ్వాసం బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనిది కనుక తన వయసు గతించినదైనప్పటికీ గర్భం ధరించిన శక్తి పొందినట్టుగా హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదకొండో వచనం. పర పరలోక తండ్రి మనకు వరకు చేసిన వాగ్దానాన్ని మన మీదకు యేసు ప్రభు వారు పంచుతున్నాడు. కాబట్టి కనిపెట్టుకొని మనం ఉండాలి. విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటికి నిజస్వరూపను అదృశ్యమైనట్టుకు రుజువైనదని హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో మనము చూస్తున్నాం. మన నిరీక్షణ కలిగిన వారమైన రక్షింపబడుతుంది. నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఏమిటండి? తాను చూస్తున్న దాని కొరకు ఎవడు నిరీక్షించండి? ఎవడో నిరీక్షించడు. మనం చూడని దానికి నిరీక్షించిన యెడల ఓపికతో దాని కొరకు కనిపెడదామని రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై వచనాలు చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు తను ప్రేమించే వారికి ఏవి సిద్ధం చేస్తున్నవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మన హృదయానికి గోచరం కాలేదని దేవుని వాక్యం చూస్తున్నాం. దేవుని బిడ్డ, దీ నీవు అనారోగ్య స్థితిలో ఉన్నావా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నావా, సంతానం లేక ఉన్నావా, బిడ్డల చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, పెళ్ళిళ్ళు, ఏది ఇష్టమైనా సరే ప్రభు చేయగలడు. ఇవన్నీ ప్రభుకి ఇష్టమైనటువంటివే. బాగా ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు ఆజ్ఞలు గైకుంటూ నువ్వు ప్రార్థన చేసినట్లు చెప్తే దేవుని బిడ్డ ఈ సమయంలో ప్రభుని పట్ల కార్యం చేయగలగాడు. చేయగలగ గలిగినటువంటి గొప్ప దేవుడు మనకున్నాడు కనుక ప్రార్థన చేయండి. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం తండ్రి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాల్పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరం అనేది ఆయా క్రిటియన్ బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన. ఎవరు ఏ సమస్యలో ఉన్నారో, కష్టాలు, సమ ఆర్థిక ఇబ్బందుల్లో నాయన, మా తండ్రి సంతానం లేక బిడ్డల చదువుల విషయంలో, ఉద్యోగాల విషయంలో, వ్యాపారాలు, పిల్లల వివాహాల విషయంలో అని ఆయన మీరే కార్యం జరిగించుకోండి. ఆరోగ్యం లేని బిడ్డలకు ఆరోగ్యం దయచేయండి, అద్భుతాలు చేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తెప్పలు పడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా నాయన వారు వారు కోరుకునే చక్కని సమాధానాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. మా తండ్రి నాయన, ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గురించి చేరు పర్యంతము కాపాడిన దూతలు కావలించమని, కృపాక్షేమలేని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమెన్.